నెల్లూరు నగర పాలక సంస్థ పరిధిలోని ప్రజలందరికీ అన్ని వేళలా అందుబాటులో ఉండి ప్రజా సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని నూతన కమిషనర్ మల్లవరపు సూర్యతేజ ఐఏఎస్ తెలియజేశారు. నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బుధవారం ఆయన కార్పొరేషన్ కార్యాలయంలోని కమిషనర్ ఛాంబర్లో నూతనంగా బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారుల సమక్షంలో పూర్ణ కుంభంతో వేద పండితులు స్వాగతం పలికారు. బాధ్యతలు స్వీకరించిన అనంతరం కమిషనర్ మాట్లాడుతూ పారదర్శకంగా పాలన అందించేందుకు కృషి చేస్తానని, ప్రజల నుండి ప్రతిరోజు అర్జీలు స్వీకరిస్తానని తెలిపారు. నగరపాలక సంస్థ నిర్దేశించిన గడువులోపు పనులన్నీ పూర్తయ్యేలా పర్యవేక్షిస్తానని నూతన కమిషనర్ తెలిపారు. మంచినీరు, రోడ్లు, పారిశుద్ధ్యం తదితర అంశాలపై ప్రణాళికాబద్ధంగా చర్యలు చేపడతానని కమిషనర్ వివరించారు. నూతనంగా బాధ్యతలు స్వీకరించిన కమిషనర్ను నగరపాలక సంస్థ అన్ని విభాగాల అధికారులు, సిబ్బంది కలుసుకుని పుష్పగుచ్చాలతో శుభాకాంక్షలు తెలియజేశారు.
దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్ దివ్యజ్యోతిర్నమోస్తుతే.
శుభఫలాసిద్ధిరస్తు.
యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ
తయో సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం.
శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజో
ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
తదేవ లగ్నం సుదినం తదేవ యజమానస్య ఉన్నత ఉద్యోగ అధికార సిద్ధి ద్వారా యజమానస్య మార్కండే సమాన ఆయుష్యాః అభివృద్ధిరస్తు.
తదాస్తు.
పదవీ స్వీకరణ ముహూర్తః సుముహూర్తోస్తు. సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత అతిశయ ఆనుకూలతా సిద్ధిరస్తు.
నవానాం గ్రహాణాం అత్యంత
పాయ బలాయ వత్యాసు సుప్రజాశ్వాయ చాశోజ్జీవః శరదశతం. దీర్ఘాయుష్మస్తు మహదీశ్వర్యావతిస్తు. పదవీ పదవీ స్వీకరణ ముహూర్త సమయ సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగరపాలక సంస్థ కమిషనర్గా బాధ్యతలు స్వీకరించడం జరిగింది. నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటాను. అలానే నెల్లూరు పట్టణవాసులందరికీ కూడా ఏ ఏ విధమైన సమస్య ఉన్నా సరే నేరుగా కమిషనర్కి నా దగ్గరికి వచ్చి చెప్పచ్చు. ఎల్లవేళలా కూడా అందుబాటులో ఉంటాను. అలానే నగరాభివృద్ధి చెందాలనేది ప్రభుత్వ ఉద్దేశం, పారదర్శకంగా పాలన జరగాలనేది కూడా ప్రభుత్వ ఉద్దేశం. ఆ ఉద్దేశానికి అనుగుణంగా నెల్లూరు నగరాభివృద్ధికి అందరూ సహకరించాలని విజ్ఞప్తి చేస్తున్నాను. మన నెల్లూరు పట్టణ ప్రజలందరికీ కూడా మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి సిబ్బంది అందరితో కూడా కలిసి మంచి పనితీరు కనబరిచి నెల్లూరు నగరవాసులందరికీ కూడా మంచి జీవన ప్రమాణాలు నెలకొనేలాగా చూస్తానని చెప్తున్నాను. ఏదైనా ఫిర్యాదు ఉన్నా సరే ప్రభుత్వం ప్రతి సోమవారం కూడా మనం స్వీకరించడం జరుగుతుంది. అలానే పని దినాల్లో ప్రతిరోజు కూడా ఎన్ని ఏ వేళను ఉన్నా సరే అన్ని ఫిర్యాదులు స్వీకరించడం జరుగుతుంది. అలా ప్రజలకి నేరుగా ఉన్నా సరే కమిషనర్ మొబైల్ నెంబర్ కూడా అవైలబుల్ అందరికీ ఉంటుంది. సో ఆ మొబైల్ నెంబర్లో చేయొచ్చు. ఛాంబర్ దగ్గర కూడా నేను అవైలబుల్ ఉంటాను. ఏ సమస్య ఉన్నా సరే వెంటనే పరిష్కరించడం జరుగుతుంది.